ఫస్ట్ ఏమేస్తున్నారు అత్తయ్య?
రోజు ఇడ్లీ, దోశ ఇవే తిని బోర్ కొట్టిన వాళ్ళకి ఈ బోండా రెసిపీ కరెక్ట్గా ఉంటుంది.
ఫస్ట్ ఏమేస్తున్నారు? ఓకే. ఓకే.
ఈరోజు మా అత్తయ్య చేసిన బోండాలు ఎట్లుంటాయో చూసి మీరు కూడా చేసుకోండి. లాంగ్ వీడియో పెట్టినా అండి నేను దీనికి, అది కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇప్పుడైతే ఫస్ట్ పెరుగులో కొంచెం సాల్ట్ వేసుకొని, తర్వాత కొంచెం బేకింగ్ సోడా వేసుకొని దాన్ని మిక్స్ చేసుకుంటున్నాం.
బాగా కలపండి.
తర్వాత ఇందులోనే కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఇది కూడా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం మైదా పిండి, లేకపోతే మీరు హెల్త్ కాన్షియస్ అయితే కొంచెం గోధుమ పిండి, ఏదైనా పిండి వేసుకొని వాటర్ కొంచెం హాట్ అంటే గోరువెచ్చని నీళ్ళు కొంచెం దాంట్లో పోసుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. లంప్స్ లేకుండా దీన్ని మంచిగా కలుపుకోవాలండి. మా అత్త ఎలా కలుపుతుందో చూడండి మీరు. కంటిన్యూగా దీన్ని ఇట్లానే బీట్ చేసుకోవాలి పిండిని. ఇట్లా బీట్ చేసుకుంటే మధ్యలో గ్యాప్స్, లంప్స్ ఇవేం లేకుండా మనం బోండాలు వేసుకున్నప్పుడు ఎయిర్ ఫామ్ అవ్వకుండా మంచిగా వస్తుంది, లోపల మంచిగా గుల్ల గుల్లగా వస్తుంది. తర్వాత దాన్ని పక్కన పెట్టేసి కొంచెం కొత్తిమీర, కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి, అల్లము ఇవన్నీ చాలా ఫైన్ చాపింగ్ చేసుకొని మన బోండా పిండిలో కలిపేసుకోవాలి. కలుపుకున్నాక ఆయిల్ పెట్టుకొని బోండాల షేప్లో నూనెలో వదులుతూ ఉండాలి.
రౌండ్ రౌండ్ వేయండి.
ఇది ఫస్ట్ది సరిగా రాలేదు, సెకండ్ దాని నుంచి మా బోండాలు కరెక్ట్గా షేప్లో వచ్చినాయి మావి. బోండాలు అయితే మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి, ఎందుకంటే లోపల ఫ్రై అవ్వదు, లోపల పిండి పిండి ఉంటే అస్సలు తినబుద్ధి కాదు. చూడండి, ఇట్లా మీడియం ఫ్లేమ్లోనే ఒక్క ఒక త్రీ ఫోర్ మినిట్స్ పెట్టుకుంటే మనకు అయిపోతుంది బోండాలు. బోండాలు రెడీ అయినాక కొంచెం పల్లి చట్నీ వేసేసి మా బుడ్డోడికి ఇస్తే వాడైతే మస్తు ఎంజాయ్ చేసిండు.
కొంచెం.